జరిగిన అవార్డుల డిజైన్ మరియు కన్స్ట్రక్షన్ రంగాలలో సత్కారం విశాఖపట్నం నిర్మాణ పరిశ్రమలో అగ్రగామి వేదిక అయిన మూడుకో డెవలప్మెంట్ డిజైన్ మరియు కన్స్ట్రక్షన్ రంగాలలో ప్రతిభ కనపరిచి అత్యుత్తమ విజయాలను సాధించిన వ్యక్తులకు మోడుకో అవార్డుతో సత్కరించింది దేశ నర్మల నుండి పరిశ్రమ నాయకులు నిపుణులు మరియు ఇతర రంగాల వారికి హాజరయ్యారు విశాఖపట్నంలోని డివి గ్రాండ్ వే హోటల్లో జరిగిన ఈ కార్యక్రమం మోడ్కో మరియు అచ్చిపై ప్లాట్ఫారం పై హాజరైన వ్యక్తుల పరిచయాలతో ప్రారంభమైంది పరిశ్రమ మాడ్యులర్ ప్రెజెంటేషన్ జరిగింది సాంప్రదాయక నిర్మాణం మరియు భవిష్యత్ యొక్క సవాలు అనే అంశంపై జరిగిన చర్చ కార్యక్రమంలో నిపుణులు తమ అభిప్రాయాలను పంచుకోవడం మరియు అర్థవంతమైన సాగింది ఈ సందర్భంగా మరియు వ్యవస్థాపకుడు లకాని మాట్లాడుతూ పరిశ్రమ నిపుణులందరూ కొత్త పద్ధతులకు అనుగుణంగా మరియు వారి కస్టమర్లు క్లయింట్లు మరియు విక్రేతలతో జ్ఞానాన్ని పంచుకోవడం ఆనందకరమని ఇది పరిశ్రమ ఉన్నతికి సహకరిస్తుందని అన్నారు మరియు మోడ్కో సంస్థ యొక్క వైజాగ్ అసోసియేట్ భాగస్వాములు అజయ్ మంచుకొండ మరియు జనేష జాలీ బెనర్జీ చెన్నై పీయూషి మెహతా మరియు రాజేష్ కేఎం బెంగళూరు కౌస్తబ్ ప్రసాద్ ఢిల్లీ రౌప్య రంజన్ సాహు ఒరిసా మద్దతు మరియు సహకారానికి కృతజ్ఞతలు తెలిపారు జరిగిందంటే మేము ఒక పది బిల్డర్లని కాంట్రాక్టర్లని ఆర్కిటెక్ట్స్ని రియల్ ఎస్టేట్ ఏజెంట్స్ని మెటీరియల్ సప్లయర్స్ని వైజాగ్లో టాప్ వీళ్ళందరూ అండి వీళ్ళందరినీ పిలిచాము ఏం చేసామంటే ఒక ఏడుగురు జూ జ్యూరీ మెంబర్ని అంటే పెద్ద పెద్ద ఆర్కిటెక్ట్స్ కానీ పెద్ద పెద్ద మిగతా బ్రాండ్ వాళ్ళని కానీ వైజాగ్ పిలిచావు వాళ్ళని ఈ మాడ్యులర్ కన్స్ట్రక్షన్ కాన్సెప్ట్ గురించి మాట్లాడమని చెప్పాం మాడ్యులర్ కన్స్ట్రక్షన్ అంటే ఏంటి దాని బెనిఫిట్ ఏంటి ప్లస్ మనం ఎలాగే మారుస్తున్నాము రెగ్యులర్ కన్స్ట్రక్షన్ని అంటే మనం రెగ్యులర్ బ్రిక్ సిమెంట్ ఇసుక కాకుండా ఎలా కట్టగలం ఇంకా స్ట్రాంగ్గా ఇంకా ఫాస్ట్గా ఎలా కట్టగలం అని చెప్పి వాళ్ళ ప్యానల్ డిస్కషన్ జరిగిందండి దానికి సంబంధించి ఇక్కడ ఈవెంట్ చేసాము ఇవాళ ఇవాళ జరిగిన ఈవెంట్ ఫస్ట్ ఈవెంట్ అండి అలాగే వీళ్ళు ఈ ఈ సంవత్సరంలో ఇరవై ఈవెంట్లు ప్లాన్ చేస్తారు ఆల్ ఓవర్ ఇండియా మెయిన్ సిటీస్లో అన్ని అక్కడక్కడ పార్ట్నర్స్ ఎత్తికి మాలాగా ట్వంటీ ఈవెంట్స్ ప్లాన్ చేస్తారండి థ్యాంక్ యూ जन गितगङ्गा तव शुभ नागे जागे तव शुभ आशिषमागे गाहे तव जयदाधा गागा जन गण मङ्गल